ఛానలుకి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినం రోజు ఎవరికీ చెప్పకుండా ఒక గ్లాసు పసుపు నీళ్లతో ఇలా చేస్తే కనుక 24 గంటల్లో మీ సమస్యలు అన్నీ కూడా పోయి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. అయితే మహాశివరాత్రి పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ఆ రోజు గ్లాసు పసుపు నీళ్లతో మీరు ఏం చేస్తే మీ సమస్యలు అన్నీ కూడా దూరమవుతాయి, ఆర్థికంగా మీరు పురోగతి సాధిస్తారు, లక్ష్మీ కటాక్షాన్ని పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, భక్తవ శంకరుడు భోలా శంకరుడు అయిన పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు మహాశివరాత్రి పర్వదినం. మాఘ బహుళ చతుర్దశి నాటి మహాశివరాత్రి అంటే శివయ్యకు, శివయ్య భక్తులకు అత్యంత ప్రీతికరమైన రోజు. మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ దీక్షలతో రోజంతా శివనామస్మరణతో సమయాన్ని గడుపుతారు. హిందువులు ఏటా జరుపుకునే అత్యంత పవిత్రమైన హిందూ పండగల్లో ఈ మహాశివరాత్రి ఒకటి. మహాశివరాత్రి అంటే శివుడికి అత్యంత ఇష్టమైన రోజు అని ధర్మశాస్త్రాలు కూడా చెబుతున్నాయి. దృక్పంచాంగం ప్రకారం ఇది మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథినాడు వస్తుంది. ప్రేమ, శక్తి మరియు ఏకత్వం యొక్క స్వరూపంగా ఇది శివ మరియు శక్తి కలయిక యొక్క రాత్రిగా భావించటం వల్ల ఇది చాలా శుభప్రదంగా పరిగణించటం జరుగుతుంది. మహాశివరాత్రి శివ పార్వతుల కలయిక యొక్క గొప్ప పండగ. హిందూ పురాణాల ప్రకారం మహాశివరాత్రి సందర్భంగా శివుడు మరియు మాతా పార్వతి వివాహం చేసుకున్నారని నమ్ముతారు. పరమశివుడు పురుషుణ్ణి సూచిస్తే పార్వతి ప్రకృతిని సూచిస్తుంది. ఈ చైతన్యం మరియు శక్తి యొక్క కలయిక సృష్టిని ప్రోత్సహిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి చీకటిని, అజ్ఞానాన్ని మీ లోపల నుండి పారద్రోలేందుకు కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ అభిషేక ప్రియుడైన శివుణ్ణి అభిషేక జలాలతో, బిల్వార్చనలతో, రుద్రాభిషేకాలతో పూజిస్తారు. శివనామస్మరణతో శివుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాస దీక్షలు కూడా చేస్తారు. రాత్రి వేళల్లో జాగరణ దీక్షలతో స్వామివారిని పూజిస్తారు. శివరాత్రి రోజున శివుడికి అభిషేకం, శివారాధన అత్యంత పవిత్రమైందిగా, అత్యంత ప్రాధాన్యత కలిగిందిగా చెబుతూ ఉంటారు. మహాశివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల సమయం నుంచి అర్ధరాత్రి 2 గంటల సమయం మధ్య చేసే రుద్రాభిషేకం, శివ బిల్వార్చన అష్టైశ్వర్యాలను కలిగిస్తాయని భక్తులు విశేషంగా నమ్ముతూ ఉంటారు. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు ఎవరైతే ఎవరికీ చెప్పకుండా రహస్యంగా గ్లాసు పసుపు నీళ్లతో ఇలా చేస్తే వారి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని వారు సాధించగలుగుతారు. అయితే పసుపుకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిల్లో పసుపు ఒకటి. గురువారం రోజు ఉపవాసం పాటించేవారు శ్రీ మహావిష్ణువును పసుపుతో పూజించి పసుపుతో తిలకం దిద్దుతారు. ఈ కారణంగా పసుపు పౌరాణిక ప్రాముఖ్యతను ప్రత్యేకంగా పరిగణిస్తూ ఉంటారు. పసుపు పూజల్లోనే కాకుండా గాయాలైతే కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే యాంటీబయాటిక్ లక్షణాలు దీనిలో అధికంగా ఉంటాయి. పసుపు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పసుపుతో ఎన్నో రకాల పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. పసుపును ఉపయోగించటం వల్ల మీ జాతకంలో బృహస్పతి స్థానం కూడా బలపడుతుంది. అలాగే శుభకార్యానికి వెళ్లే ముందు ముందుగా విఘ్నేశ్వరుడికి పసుపు తిలకాన్ని దిద్దండి. అనంతరం మీ నుదుటిపై పసుపుతో బొట్టు పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీరు చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఎలాంటి అవరోధాలు వచ్చినా కానీ వెంటనే తొలగిపోతాయి. అలాగే దేవతల గురువుగా పరిగణించే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవటానికి గురువారం నాడు శనగపప్పు, పసుపు, పసుపు రంగు వస్త్రాలు, బూందీ లడ్డు ఎవరైనా అర్హులైన బ్రాహ్మణులకు దానం చేయటం మంచిది. అంతేకాకుండా గురువారం నాడు ఈ పరిహారం పాటించటం వల్ల మీరనుకున్న కార్యాలు ఎలాంటి అవరోధాలు లేకుండా పూర్తవుతాయి. అంతేకాకుండా సానుకూల ఫలితాలు కూడా వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగించటానికి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందటానికి గురువారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. చేతిలో పసుపు, అక్షింతలు తీసుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఈ కార్యాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో హృదయపూర్వకంగా చేయాలి. ఇలా మనస్ఫూర్తిగా చేయటం వల్ల మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనాన్ని కూడా పొందుకుంటారు. మీరనుకున్న పనులన్నీ కూడా ఆటంకం లేకుండా పూర్తవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఆనందం ఎప్పుడూ ఉండాలన్నా కానీ, మీ యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా జీవించాలన్నా కానీ గురువారం రోజు శరీరానికి పసుపును మర్దనా చేసుకుని అనంతరం పసుపు నీళ్లతో స్నానం ఆచరించాలి. అంటే భార్యలు ఈ విధంగా చేస్తే భర్త యొక్క ప్రేమానురాగాలను మీరు పొందుకుంటారు. మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అంతేకాకుండా మీ దాంపత్య జీవితం కూడా మధురంగా ఉంటుంది. అలాగే 5 మూటల పసుపును తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో కట్టండి. అనంతరం డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి. ఈ విధంగా చేయటం ద్వారా మీ ఇంట్లో డబ్బు కొరత తీరటం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకుంటారు. ప్రతీ నెల ఈ పసుపును పవిత్ర స్థానంలో పాతిపెట్టి అనంతరం ఇతర పసుపు బేళ్లను ఉంచండి. ఈ విధంగా చేస్తే ప్రతికూల శక్తి అంతా కూడా తొలగిపోయి అనుకూల శక్తి మీకు వస్తుంది. మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను మీరు చూస్తారు. ఈ విధంగా పసుపుతో అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. పసుపుకు ఉన్నటువంటి విశిష్టత అటువంటిది. పసుపు కుంకుమలు లేకుండా ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ప్రతి పూజలో, ప్రతి శుభకార్యంలో పసుపు కుంకుమలు అనేవి చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సుగంధ ద్రవ్యాల్లో కూడా ఈ పసుపు కుంకుమలు ప్రధాన పాత్రను కలిగి ఉంటాయి.
అయితే మహాశివరాత్రి పర్వదినం అత్యంత శక్తివంతమైన రోజు. పసుపు నీళ్లతో ఏం చేయాలి అనే విషయాన్ని కనుక చూసినట్లయితే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. ఆ గాజు గ్లాస్ నిండా నీళ్లు నింపండి. దాంట్లో ఒక టీ స్పూన్ పసుపును వేయండి. పసుపు నీళ్లకు ఎంత శక్తి ఉందో మనందరికీ తెలుసు. అలాగే పసుపు నీటితో ఇల్లంతా కూడా శుభ్రం చేయటం, కడగకూడని వస్తువులను కూడా పసుపు నీళ్లు చల్లితే కనుక శుభ్రపడినట్లుగా మనం భావిస్తూ ఉంటాం. అంటే గంగాజలంతో శుభ్రం చేసినట్లుగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా గాజు గ్లాసులో పసుపు నీళ్లు తీసుకొని ఆ పసుపు నీళ్లను మీరు ఎడమ చేత్తో గ్లాస్ పట్టుకోండి, కుడి చేత్తో మీ చేతి యొక్క వేళ్లను దాంట్లో ముంచుతూ మీ ఇంటి ప్రతి గోడపైన ప్రతి వస్తువుపైన కూడా ఈ పసుపు నీళ్లను చల్లండి. మీ ఇంట్లోని ప్రతి గదిలో మూల మూలన తిరుగుతూ ప్రతి గోడపైన ప్రతి వస్తువుపైన ఈ యొక్క నీళ్లను చిలకరించండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి కీడు, దోషాలు, దుష్ట శక్తుల యొక్క ప్రభావం, నకారాత్మక శక్తుల యొక్క ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ, ఇటువంటి ఏ దోషాలు ఉన్నా కానీ అన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా పసుపు నీళ్లను మీ ఇల్లంతా కూడా చల్లుకున్న తర్వాత, అంటే చిలకరించిన తర్వాత, మీ యొక్క వంటగదిలో కూడా చిలకరించిన తర్వాత ప్రతి మూల మూలన చిలకరించండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గరికి వెళ్లి మీ గుమ్మానికి ఇరువైపులా కొంచెం కొంచెం పసుపు నీళ్ళను అక్కడ పోయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక విషయం ఏమిటంటే, ఈ విధంగా మీరు పసుపు నీళ్లను చిలకరిస్తున్న సమయంలో మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే ఏ విధంగా మీ ఇంట్లో ఎటువంటి బాధలైతే మీరు పడుతున్నారో ఆ బాధలు తొలగిపోవాలని, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోవాలని, మీ ఇంట్లో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి పురోగతిని చూడాలి అనుకుంటున్నారో అదంతా కూడా మా ఇంట్లోకి రావాలని, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మా ఇంట్లో నుండి వెళ్ళిపోవాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకుంటూ ప్రతి గదిలో మూలమూలన చిలకరించిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గరికి వెళ్లి గుమ్మానికి ఇరువైపులా కొన్ని కొన్ని పసుపు నీళ్లను పోయండి. ఈ విధంగా చేస్తే కనుక సకల శుభాలు కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధిస్తారు. లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితంలో వద్దన్నా కానీ డబ్బు వస్తూనే ఉంటుంది. అంతగా గణనీయమైన ఆర్థిక పురోగతిని మీరు సొంతం చేసుకోవాలనుకుంటే గనక మహాశివరాత్రి పర్వదినం రోజు ఈ విధంగా చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఈ రోజు మీరు చేసే పూజా నియమాలకు కానీ ఈ విధంగా చేసే పరిహారానికి కానీ ఎటువంటి సంబంధం అనేది ఉండదు. మీరు పూజా విధానం ఏ విధంగా అయితే చేస్తారో ఆ విధంగా చేసుకోవచ్చండి. కానీ సాయంత్రం లోపు ఈ విధంగా చిన్న పరిహారం చేసుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో అధికంగా డబ్బును సంపాదించడానికి ఆదాయ మార్గాలను కూడా అన్వేషించగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.